హలో అండి, welcome to our channel. అయితే అయితే ఈరోజు మనం బ్రెడ్ ఆమ్లెట్ చేసుకుందామండి. దానికోసం ముందుగా మనం ఇలా పారం కోడి గుడ్లు కదండి, ఇవి నాటుకోడి గుడ్లు. ఈ నాటుకోడి గుడ్లని ఈ విధంగా మనం పగలు కొట్టుకొని వేసుకుందాము ఒక గిన్నెలో. ఇదిగోండి, ఆల్రెడీ రెండు వేసాము, ఇంకొకటి మా నాన్న చేస్తున్నారండి ఈరోజు. ఈ విధంగా మూడు గుడ్లను పగలు కొట్టేసుకొని దీనిలో వేసేసుకుందాం. ఆల్రెడీ స్టవ్ మీద ప్యాన్ పెట్టేశారండి. అలాగే దీనిలోకి మనకు వచ్చేసి అస్సలైనటువంటి పదార్థం ఏంటి, ఇదిగోండి బేకరీలో దొరికేటువంటి బ్రెడ్. ఇప్పుడు దీనిలో మనం తగినంత, అంటే ఎక్కువ కారం అవసరం లేదండి, లైట్గా ఇదిగోండి ఈ మాత్రం ఒక హాఫ్ స్పూను కారం వేసుకున్నాము. అట్లాగే ఇప్పుడు తగినంత సాల్ట్ కూడా వేసుకుందాం. ఇదిగోండి సాల్ట్ వచ్చేసి ఐస్ క్రీమ్ స్పూన్తో ఒక తగినంత, అంటే ఒక హాఫ్ స్పూన్, ఐస్ క్రీమ్ స్పూన్తోనే హాఫ్ స్పూన్ వేసుకున్నాము. ఇప్పుడు దీన్ని చక్కగా బీట్ చేద్దామండి. అంటే స్పూన్ ఎందుకులే అని చెప్పి మనం స్పూన్ బదులుగా స్పూన్ తీసేసి, లేదంటే స్పూన్ కూడా అంట. ఇదిగోండి, ఓకే, ఇలా ఫోర్క్తో బీట్ చేసుకుందాం. చూస్తున్నారు కదా, ఈ విధంగా చక్కగా ఆ కారం ఉండలు కట్టకుండా చక్కగా కలిపేసుకుందామండి. కలిపినాక ఒకసారి చూపిస్తా. ఇదిగోండి, ఈ విధంగా కలుపుకున్నాము. అయితే కొంచెం కారం తగ్గిన తగ్గిందండి, అందువల్ల ఇంకొంచెం కాస్త కారం కూడా కలుపుకుందాం. ఇదిగోండి, మళ్ళీ ఇంకాస్త కారం మళ్ళీ వేసుకున్నాము, కలుపుకున్నాము. స్టవ్ కూడా వెలిగించుకుందామండి, ఎందుకంటే ఈ ప్యాన్ అయితే వేడవ్వాలి కాబట్టి. సో సిమ్లో పెట్టుకుందాము. ఇదిగోండి ప్యాన్ కూడా హీట్ అవుతుంది. ఈలోపు మనకి ఈ బ్రెడ్ అయితే ఏదైతే ఉందో ఇట్లా మనం ప్లేట్లోకి పెట్టేసుకున్నామండి. Bread ready, egg beater ready, అలాగే ప్యాన్ కూడా రెడీ. ప్యాన్ అయితే హీట్ అయిపోయిందండి. ఇప్పుడు మనం దీనిలో అదిగోండి ఆయిల్ వేసుకుందాము. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఆయిల్ వేసుకుందాము. ఇదిగోండి, ఈ విధంగా మనం ఏదైతే మిశ్రమాన్ని తయారు చేసుకున్నామో దాన్ని ఇట్లా ఆ బ్రెడ్ మీద చక్కగా కలిపి వేసుకుందామండి. వేసుకొని చక్కగా దాన్ని చుట్టూతా మంచిగా డెకరేట్ చేసుకుందాము.
రెండు వైపులనా, ఒక్కవైపేనా? చూసారు కదండి,
జస్ట్ అవుతుంది.
ఇదిగోండి ఎంత బాగుందో చూసారా. మన ప్లేట్ వచ్చేసి ఈ రకంగా మనం కాలనిద్దామండి. ఈలోపు ఇట్లా ఉన్న బ్రెడ్స్ అన్నిటికీ కూడా ఈ విధంగా మనం ఎగ్ అనేది పెట్టేసుకుందామండి. కాలుతుంది. ఒక ఈ ఈ గిన్నెలోకి మనం తీసేసుకుందామండి.
బ్రాహ్మిన్సేనా?
ఇదిగోండి చూసారు కదా, ఒకవైపు ఇలా ఈ విధంగా కాలిందండి. చూసారు కదా, ఇంకోవైపు కూడా కాలిద్దాం. ఇప్పుడు లైట్గా మళ్ళీ కొంచెం ఆ కిందది మార్చాం కాబట్టి కొంచెం నూనె వేసుకుందాము. ఈ విధంగా అన్నీ చేసుకుందామండి. ఒకటైతే చూపిస్తాను. ఇదైతే కొంతమంది క్యాస్ట్ వాళ్ళు తినరండి, ఇట్లా ఊరికే ఫర్ సపోజ్ చెప్తున్నాము, బ్రాహ్మిన్స్ అని వైశ్యస్ అని ఎగ్ అయితే వాళ్ళు కొంచెం నాన్ వెజ్ తినరు కాబట్టి వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. ఇదిగోండి మనం ఈ విధంగా గిన్నెలోకి తీసేసుకుందామండి. అట్లాగే మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి ఇంకొక బ్రెడ్ని కూడా ఆయిల్ కొంచెం వేసుకుందాము. వేసుకుని మళ్ళీ ఆ రెండో బ్రెడ్ని కూడా వేసుకొని కాల్ చేసుకుందామండి. ఇదిగోండి ఈ విధంగా అది మధ్యలోకి తెచ్చుకుందాము. ఆయిల్ ఈ విధంగా పెట్టుకుని చక్కగా కాల్చుకుందాము. చూసారు కదా, ఈలోపు ఇంకొకటి అది అది కాలేలోపు ఇంకో ఎగ్ని కూడా ఇట్లా మనం వేసేసుకుందాము. చూసారు కదా, మా నాన్న నూనె అయితే దిట్టంగా పోస్తున్నారండి. దీనిలో ఇది నెయ్యి అయితే ఇంకా బాగుండేదేమో, మేమైతే ఎప్పుడు ట్రై చేయాలి, ఫస్ట్ టైం అండి ఇంట్లో ఇట్లా. ఒకసారి దాన్ని వెనక్కి తిప్పి చూసుకుందాము. అది చూసారా ఎంత బాగా కాలిందో. ఇది కూడా కాలినాక తీసేసుకుందామండి. ఫస్ట్ ఇది కొంచెం టైం పట్టింది కానీ రెండోది ప్యాన్ కాగింది కాబట్టి చక్కగా త్వర త్వరగా ఇక అయిపోతాయి. ఇదిగోండి కాగింది చక్కగా. ఇది కూడా గిన్నెలోకి తీసేసుకుందామండి. అలాగే మళ్ళీ కాస్త నూనె ఇట్లా ఈ విధంగా అండి మనం పెట్టుకున్నటువంటి బ్రెడ్స్ అన్నిటినీ కూడా కాల్చి చేసుకుంటే మన యొక్క బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోతుందండి.
చూసారు కదండి, ఇందాక దాకా అయితే ఒక్కవైపు వేసుకున్నాం. ఇప్పుడు కొంచెం ఇది మనం ఏదైతే కలుపుకున్న ఈ మిశ్రమం ఉందో అది కొంచెం మిగిలేటట్లుంది, అందుకే రెండు వైపులా కూడా ఇట్లా వేసేసుకుంటున్నాము. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇదిగోండి, మనం తీసుకున్నటువంటి బ్రెడ్ పీసెస్ అయిపోయినాయి. దీనిలో రెండే ఉన్నాయి, ఇక్కడ ఒకటి ఉంది. అంటే ఏమైపోయినాయి అనుకుంటున్నారా? ఉడక్క ముందే మేము వేసేసామండి, మొత్తం అవ్వకముందే మేమైతే తినేసామన్నమాట. చాలా బాగుంది కదండి. ఇదిగోండి, చూసారా ఎంత బాగా వచ్చిందో ఇదైతే. ఇదిగోండి, ఫైనల్ది మిగిలిన ఆ ఎగ్ మిశ్రమాన్ని కూడా ఈ రకంగా మనం వేసేసుకుందాము. చక్కగా మునిగి తేలుతుందండి. ఈ విధంగా మొత్తం చక్కగా క్లీన్ చేసేసుకుని ఆ బౌల్ని కూడా ఈ యొక్క ప్యాన్లో వేసుకుని చక్కగా మనం, ఇదండి అసలు సిసలైన బ్రెడ్ ఆమ్లెట్. చూసారు కదా, ఈ రకంగా చూసారు కదండి. ఈ విధంగా మనమైతే బ్రెడ్ ఆమ్లెట్స్ని తయారు చేసేసుకుందాం. మీకు కూడా కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా అండి. మీరు కూడా ట్రై చేసుకుని ఎట్లా ఉందో కామెంట్ చేయండి.